RG one ఏరియాను సింగరేణిలో అగ్రగామిగా నిలిపేలా సమిష్టి కృషితో ముందుకు సాగాలని జీఎం లలిత్ కుమార్ పిలుపునిచ్చారు. మంగళవారం మధ్యాహ్నం RG one GM కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో జీఎం మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడారు. భారీ వర్షాల కారణంగా ఉత్పత్తి సాధనలో కొంత ఆటంకం ఏర్పడినప్పటికీ నిర్దేశిత లక్ష్యాన్ని సాధించేలా కృషి చేస్తామని చెప్పారు. సింగరేణి సహకారంతో రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్రాజెక్టును ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం సంస్థకు గర్వకారణమని పేర్కొన్నారు. మేడిపల్లి ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో పంప్ స్టోరేజ్ ప్లాంట్ ఏర్పాటుకు టాటా కంపెనీ ప్రతినిధులు అధ్యయనం చేస్తున్నట్లు చెప్పారు. కార్మిక సమస్యల పరిష్కారం కోసం త్వరలోనే మీట్ your GM కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు ప్రకటించారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను త్వరలోనే వినియోగంలోకి తీసుకురావడంతో పాటు నిరుద్యోగ సమస్య నిర్మూలన కోసం విస్తృత కార్యక్రమాలు చేపడుతున్నట్లు జీఎం వివరించారు.
ఒకటి ఎయిట్ హండ్రెడ్ మెగావాట్స్ ప్లాంట్స్ ఏదైతే ఉందో గౌరవ డిప్యూటీ సీఎం గారు వచ్చేసి సింగరేణి యాజమాన్యం సహకారంతో అక్కడ ఎయిట్ హండ్రెడ్ ప్లాంట్ పెట్టుకోవడం అనేది ముఖ్యంగా జరిగింది. అది దాని చాలా సంతోషకరమైన విషయం. అది దాదాపు చైర్మన్ గారు, డిప్యూటీ సీఎం గారు అనౌన్స్ చేయడం జరిగింది, ఎమ్మెల్యే గారి సమక్షంలో, మినిస్టర్ గారి సమక్షంలో, ఏరియా మినిస్టర్ గారి సమక్షంలో. మరొకటి ఏంటంటే మనకు సంతోషకరమైన విషయము పంపుడు స్టోరేజ్ ప్లాంట్ అంటాం. దాన్ని మనం ప్రెస్ మిత్రులందరికీ చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ సోలార్ ప్లాంట్ ప్లాంట్లు ఎక్కువ నడిచే టైంలో పగలు తక్కువ ధరకు దొరికే సమయంలో ఆ లోపల ఉన్న నీళ్ళని మూసివేసిన మేడిపల్లి గనిలో ఉన్న నీళ్లను పైన తోడివేసి కరెంటు సరిగ్గా లభ్యత కాని సమయంలో ఎక్కువ రేటు ఉన్న సమయంలో వదలడం ద్వారా ఆ వచ్చిన యొక్క డిఫరెన్స్ దాంతో లాభసాటిగా వచ్చే ప్లాంట్ కోసం పరిశీలన చేయడం జరిగింది. దానికి టాటా కన్సల్టెన్సీ వాళ్ళు ఆల్రెడీ దాన్ని స్టడీ చేస్తున్నారు. అది ముందు ముందు ఈ ఏరియాకు ఉపయోగపడే ప్రాజెక్ట్ వస్తుందని ఆశాభావం వ్యక్తం ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఉద్యోగుల యొక్క వ్యక్తిగత వాటి సమస్యలు కానీ రకరకాలు ఉంటుంటాయి. ఒక సిస్టమ్ యొక్క గొప్పతనం ఏంటంటే సమస్యలు ఉంటాయి, వాటిని ఎంత త్వరగా ఆ కన్సర్న్డ్ మైన్లో పనిచేసే సూపర్వైజర్లు, ఆఫీసర్లు కానీ, కాలనీలో కానీ, వివిధ డిపార్ట్మెంట్లు ఉంటాయి, పర్సనల్ కానీ, సివిల్ కానీ, హాస్పిటల్ కానీ, ఈ రకమైన అక్కడ పనిచేస్తున్న యొక్క సూపర్వైజర్లు, అధికారులు దానిని ఎంత త్వరగా పరిష్కరిస్తున్నారా అనే దాని మీద సింగరేణి యాజమాన్యం యొక్క ఎఫిషియన్సీ ఆధారపడి ఉంటుంది. నేను నా పూర్తి ప్రయత్నం నేను కూడా చేస్తాను. మా యొక్క యంత్రాంగం ద్వారా అధికారులు అయితేనేంది, సూపర్వైజర్లు అయితేనేంది, మా సింగరేణి స్టాఫ్ ద్వారా వచ్చిన సమస్యలను త్వరితగతిన పరిష్కారం చేయడానికి మా తరపున తప్పనిసరిగా కృషి ఉంటుంది. కొన్ని సమస్యలు ఏదైనా కాటం లేదన్నది ప్రత్యేకంగా నా దృష్టికి తీసుకురావడానికి మళ్ళీ వెనకాడాల్సిన అవసరం లేదు. దానికి మొన్న ఒకటి గ్రీవెన్స్ సెల్ అని పెట్టి మనము డైరెక్టర్ పాగారి దాంట్లో చేయడం జరిగింది. మరొకసారి నేను ఈ వాటిని పరిష్కరించుకొని మళ్ళీ ఈ నెలలో మీట్ your GM అనేది త్వరలోనే పెట్టుకునే కార్యక్రమం ఉంటుంది. అప్పుడు అప్పుడు పెండింగ్ కానీ కానీ కొత్త సమస్యలు ఏమైనా ఉన్నా కానీ అది త్వరలోనే ఉద్యోగుల సమస్యలు పరిష్కారం జరుగుతుంది. ప్రెస్ అండ్ మీడియా మేనేజ్మెంట్ పరంగా అట్లనే అందరికీ మేలు జరిగే రకంగా ఇటు పక్కన ఉన్న రామగుండం మున్సిపాలిటీ ఏరియా కానీ, సింగరేణి ఉద్యోగులు వారి కుటుంబ సభ్యులు కానీ, మిగిలిన అందరికీ కూడా ఒక ఒక సంతృప్తికరమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడంలో మా వంతు మీ వంతు కలిసికట్టుగా కృషి చేసి సింగరేణి ఈ ఏరియా ఆర్జీ వన్ ఏరియాను ముందు వరుసలో నిలబెట్టడానికి మా వంతు, దానికి ఏమన్నా అట్లనే వీటన్నిటికి కావాల్సిన వీటి యూనియన్ ఉద్యోగుల యొక్క సంతృప్తికి, ఈ చుట్టుపక్కల ఏరియా ప్రాంత ప్రజల సంతృప్తికి కావాల్సినది ఏదైనా మా దృష్టికి తీసుకురావడంలో మీ వంతు పాత్ర పోషించి తప్పకుండా ఆర్జీ వన్ సింగరేణిలో ముందు భాగంలో పెట్టడానికి మా వంతు పాత్ర మీ వంతు కృషి చేసి తప్పనిసరిగా చేస్తామని మరొకసారి నా తరపు నుంచి హామీ ఇస్తూ మరొక
మీడియా సమావేశంలో personnel manager Kiran Babu, area engineer Dasari Venkateswararao, A G M I E D Anjaneyulu, personnel manager Ravinder Reddy, D G M finance Dhanalakshmibai, quality అధికారి సాయి ప్రసాద్, సెక్యూరిటీ అధికారి వీరారెడ్డి, సీనియర్ పిఓ హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.